నమస్కారం అన్న, మీ పేరన్నా?
నమస్కారం అన్న. నవీన్ అన్న.
ఏ ఊరన్నా మీది?
మా గుంగ్లూరు అన్న.
గొంగులూరు. ఏ మండలం అన్న ఇది?
పుల్కల్ మండల్ అన్న.
ముల్కల్ మండలం, జిల్లా?
జిల్లా స- సంగారెడ్డి అన్న.
ఆహా, ఇది వరి రకం ఏ రకం వేసుకున్నారన్న?
X six ప్లస్ అన్న.
X six plus. ఏ కంపెనీ వారిది అన్న ఇది? నిష్ఠా సీడ్స్ వారిదా?
నిష్ఠా Nishta seeds.
Nishta seeds వారి X six ప్లస్.
అవునన్న.
ఓకే అన్న, మీకు ఎలా అనిపిస్తుంది అన్న? అనుభవం ఏంటి ఈ రకం వల్ల?
ఆ, పర్లేదన్న, అన్ని సీడ్స్తో పోలిస్తే ఈసారి బెటర్ అన్న.
బెటర్గా ఉందా?
ఆ.
ఓకే, ఇది పిలకలు ఎలా వేస్తుందన్న?
పిలకలు నలభై నుంచి నలభై ఐదు వస్తుందన్న.
నలభై నుంచి నలభై ఐదు పిలకలు పెడుతుందా? ఏదో ఒకసారి మా కోసం లెక్క పెడతారా అన్న?
ఓకే అన్న. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి,
అంత మొత్తం ప్యాడీ సంగారెడ్డి మొత్తం ప్యాడీ క్వాలిటీ కాదు
ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు.
అట్లాంటివి.
నలభై ఆరు. ఎన్ని వచ్చాయన్న మొత్తం? ఎన్ని వచ్చాయి?
నలభై ఆరు.
ఇక్కడేనా లేదంటే ఫీల్డ్ మొత్తం ఇలానే ఉన్నాయా అన్న పిలకలు?
అంటే యావరేజ్గా forty two forty forty యావరేజ్గా.
forty two పిలకలు ఉన్నాయా? ఓకే అన్న, గింజలు ఎన్ని ఉన్నాయన్న? ఒక పిలక గింజల సంఖ్య ఎన్ని ఉన్నాయి?
గింజలు ఒక three hundred above ఉంటాయి.
త్రీ హండ్రెడ్, మూడు వందల కన్నా ఎక్కువగానే ఉన్నాయి. ఓకే అన్న.